గ్రామ పంచాయతీ ఎన్నికల నిర్వహణకు సంబంధించి నామినేషన్ల ప్రక్రియ మొత్తం సాఫీగా నిర్వహించాలని జిల్లా కలెక్టర్ అభిలాష అభినవ్ అధికారులను ఆదేశించారు. నిర్మల్ జిల్లా ఖానాపూర్ మండలంలోని సత్తెనపల్లి గ్రామ పంచాయతీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన నామినేషన్ల స్వీకరణ కేంద్రాన్ని జిల్లా కలెక్టర్ అభిలాష అభినవ్ ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా కేంద్రంలో ఏర్పాటు చేసిన హెల్ప్ డెస్క్ ను పరిశీలించారు. హెల్ప్ డెస్క్ సిబ్బందికి పలు కీలక సూచనలు చేశారు. నామినేషన్లు దాఖలు చేయడానికి వచ్చే అభ్యర్థులకు ఏవైనా సందేహాలు ఉంటే నివృత్తి చేయాలని అన్నారు. నామినేషన్లు దాఖలుకు అవసరమయ్యే పత్రాలు, వివరాలను వారికి వివరించాలని చెప్పారు. రిటర్నింగ్ అధికారులతో మాట్లాడుతూ నామినేషన్ల స్వీకరణ ప్రక్రియ పకడ్బందీగా నిర్వహించాలని తెలిపారు. మొదటి విడత నామినేషన్ల స్వీకరణ నేటి నుంచి ఈ నెల 29వ తేదీ వరకు ఉంటుందని పేర్కొన్నారు. ప్రతిరోజు ఉదయం 10 గంటల 30 నిమిషాల నుండి సాయంత్రం 5 గంటల వరకు అభ్యర్థుల నుంచి నామినేషన్లు స్వీకరించాలని వివరించారు. అధికారులు ఖచ్చితంగా సమయపాలన పాటించాలని తెలిపారు. నామినేషన్ల స్వీకరణకు సంబంధించి నిర్దేశించిన రిజిస్టర్లను తప్పనిసరిగా నిర్వహించాలన్నారు. నామినేషన్ల ప్రక్రియలో ఎటువంటి అవాంఛనీయ ఘటనలు తలెత్తకుండా పటిష్ట పోలీస్ భద్రత ఏర్పాటు చేయాలని పోలీసులకు సూచించారు. ఈ తనిఖీల్లో తహసీల్దార్ సుజాత, ఎంపీడీఓ రమాకాంత్, ఎంపీఓ రత్నాకర్, ఎన్నికల అధికారులు, ఇతర అధికారులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
యాక్చువల్గా అంటే నామినేషన్ ఏమేమి సర్టిఫికేట్స్ కావాలి అంటున్నారు. మన ఎలిజిబిలిటీ క్రైటీరియా, మళ్ళీ అమౌంట్ ఇంకా యాక్చువల్గా మేము అన్నీ ఒకటే దాంట్లో మేము వాళ్ళకి వాట్సాప్లో షేర్ చేస్తాము. అక్కడక్కడ విలేజ్లో.
ఒక పని చేయండి, This is universal, okay. ఇది మీరు గ్రామ పంచాయతీలో కూడా నోటీస్ బోర్డులో పెడితే అయిపోతుంది. ఇది రిక్వైర్మెంట్.
ఓటింగ్ చేసే అభ్యర్థులు. ఓటింగ్ చేయకపోతే వాళ్ళకు మనము నామినేషన్స్ ఫామ్ తీసుకోమంటే ఇస్తాము.
కానీ మీ ఫార్మ్లో కూడా ఒక ఫార్మ్ ఉంది. మీ నామినేషన్ ఫామ్లో కూడా ఒక అక్నాలెడ్జ్మెంట్ ఫామ్ ఉంది లాస్ట్.
ఉంది sir, fourth last.
I think form 4.
Yes, fourth ఉంది వెనకాల ఉంది.
అది కూడా ఇవ్వాలి మీరు.
చింపిస్తారు మేడం.
చింపి ఇవ్వాలి.
బ్యాక్
ఇది డైలీ మెయింటెనెన్స్ ఏరియా అంటే సర్పంచ్.
వార్డ్స్కి ఒక్కొక్క పేజ్, సర్పంచ్ రెండు పేజెస్ పెడుతున్నాం. వార్డుకి ఒక్కొక్క.
ప్రతి జీపీకి ఒకటి.
జీపీకి ఒక రిజిస్టర్.
సో ఇది దీంట్లో నామినేషన్ ఫైల్ చేసిన వాళ్ళు ఎంట్రీ చేస్తారా, లేకపోతే ఇక్కడ
మొత్తం మేడం, ఎన్ని నామినేషన్స్ వస్తే అన్ని.
అన్ని చేస్తారు.
మీరు నామినేషన్ రాగానే దాని మీద డేట్ అండ్ టైం రాయాలి.
Date and time.
అక్కడ కూడా అది వేసుకోవాలి.
సెకండ్ కాలం అదే.
ఇది ఆల్ ఆఫ్ కి సర్క్యులేట్ చేసేసింది.